హలో అందరికీ, ఎప్పుడు చికెన్తోనే వీడియో చేస్తా కదా నేను, ఎక్కువ తిండిపోతు నీస్ ముచ్చి అనుకుంటారు కదా, వాస్తవమే తిండిపోతూనే. కానీ నేను వారంలో మూడు రోజులు అయితే నాన్ వెజ్ తిననండి, సోమవారం, శనివారం, గురువారం. సో ఇప్పుడైతే మేము బర్త్డే పార్టీకి వెళ్ళాం, ఆ రోజు సోమవారం అన్నమాట. సో ఆ రోజు నేను నాన్ వెజ్ తిననని పన్నీర్ కర్రీతో తిన్నా. నాకు పన్నీర్ కర్రీ అంటే మస్తు ఇష్టం. ఎక్కువ నేను పన్నీర్ గ్రేవీ చేసి బగారా చేస్తా, చపాతీలు చేయను. మేము చపాతీలు ఎక్కువ తినం, అరగదు. బగారా చేసి బగారా మీద పన్నీర్ కర్రీతో మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఈ బర్త్డేలో ఏంటంటే చికెన్ చేసిళ్ళు. మా అక్క వాళ్ళు ఏమో చికెన్ తిన్నారు, నేనేమో పన్నీర్ తిన్నా. అదేందో రోజు చికెన్ గుర్తుకొస్తుంది, కానీ సోమవారం, శనివారం, గురువారం మాత్రం ఎదురుగా నాన్ వెజ్ ఉన్నా కొంచెం కూడా తినబుద్ధి కాదు, ఆశ కూడా అనిపించదండి. ఎందుకో మరి అది భక్తినో సిన్సియారిటో తెలియదు. దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోండి, నేను చాలా సిన్సియర్ తిండిపోతున్నాను అన్నమాట. ఈ మూడు రోజులు మాత్రం నాకు నా ఎదురుగా చికెన్ లెగ్ పీసులు పెట్టినా నాకు కొంచెం కూడా నోరు ఊరదు. ఎందుకంటే నేను దేవుడి విషయంలో చాలా సిన్సియారిటీ ఉంటా, నాకు దేవుడు అంటే భయం, భక్తులు చాలా ఉంటాయి అన్నమాట. సో మా అక్క వాళ్ళు అయితే చికెన్ తిన్నారు, నేనైతే పన్నీర్తో తిన్నా. చూడండి వీడియో.
అటేమో అది, ఇది ఇటేమో ఇటు ముక్క.
చికెను పన్నీరు తిను తిను, పందిలాగా తిను.
నీకోసమే పన్నీర్ చేపించిన దగ్గరుండి. నా కోసం చికెన్, నీకోసం పన్నీరు.